Welcome to Crime 9 News. నా పేరు సుమలత. గుంటూరు జిల్లా పొన్నూరు సీఎం జగన్మోహన్ రెడ్డి గత నెలలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పొన్నూరు పర్యటన సందర్భంగా సజ్జ కళ్యాణ మండపం ఎదురు హెలిప్యాడ్ నిర్మాణం జరిగింది. సీఎం పర్యటన అనంతరం హెలిప్యాడ్ స్థలంలో ఉన్న సామగ్రిని ఖాళీ చేయించడం జరిగిందని వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ నాయకుడు వట్టిప్రోలు రంగారావు శనివారం మీడియాకు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నా పేరు Vattiprolu Rangarao, YSRCP town trading అధ్యక్షునిగా చేస్తున్నాను. పొద్దున కొన్ని సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో వైసీపీ పార్టీ హెలిప్యాడ్ ధ్వంసం చేశారని చెప్పి చెబుతున్నారు. ముందుగా జనసేన వీర మహిళలకు, జనసేన అభిమానులకు, జనసేన నాయకులకు ముఖ్యంగా తెలియజేసుకునేది ఏమనగా, వైసీపీ వాళ్ళు వేసుకున్న హెలిప్యాడ్ వైసీపీ వాళ్ళు కాంట్రాక్ట్కి ఇచ్చారు, కాంట్రాక్టర్ తీసుకెళ్ళిపోయి ఉండొచ్చు. పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి కోసం మీరు హెలిప్యాడ్ ఏర్పాటు చేశారా? అది జన సైనికులు చూశారా? వీర మహిళలు చూశారా? ఒక అధినేత వస్తుంటే హెలిప్యాడ్ కూడా వేసుకోరా? వేసిన దాని పార్టీ నిజమే అయితే నేను ఇప్పటికిప్పుడు పార్టీకి రాజీనామా చేసి మీ జనసేన కూటమికి మద్దతు ఇస్తా. ఏమీ లేకుండా తెలుసుకోకుండా వైసీపీ మీద దుష్ప్రచారాలు చేసి మురళీ గారి మీద బురదల్లే కార్యక్రమం చేస్తున్న నాయకులకి ఇది హెచ్చరిక. నిజంగా కానీ జనసేన అధినేత వస్తుంటే హెలిప్యాడ్ వేసి ఉంటే మీరు నిజంగా నిరూపించండి. ఇప్పుడు పార్టీకి రాజీనామా చేసి మీకు మద్దతు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. లేనిపోయిన ఆరోపణలు మురళీకృష్ణ గారి మీద రుద్దొద్దు. నిజా నిర్ధారణ తెలుసుకోండి. ముఖ్యంగా జనసేన నాయకులు, వీర మహిళలు, కాపు నాయకులు అందరూ ఇది నిజ నిర్ధారణ ఎంతవరకు అని తెలుసుకోండి. ఓట్ల రాజకీయాల కోసం నిజాలు నిర్భంగా తెలుసుకొని చేస్తే బాగుంటుంది. ఎవరైనా సరే లేనిపోయిన ఆరోపణలు చేయటం మంచిది కాదు. జన సైనికులు పూర్తిగా తెలుసుకోండి.